నేను అడిగిపోతా, ఇంట్లోనే ఉన్నా, ఇంట్లోనే ఉన్నా. ఎందుకేమైంది
ఇంటికాడ బండి లేదన్నా, నిన్న చూసినా వండుకుంటున్నా అని చెప్పింది.
అరే ఆగరా, అరే అన్ని ప్రూఫ్లు ఉన్నారా, మంచిగా ఉండు సరేనా? అంతే ఏం లేదు.
అరే దీనికి ఏంది బ్రో నువ్వు?
ఇప్పుడు? అసలు
అరే నువ్వు
అరే బ్రో,
ఎవరేమన్నారా నేను
వాడితోటి పెట్టుకుంటే గతే మోద్ది.
ఎందుకు చేయలేబడుతున్నావు?
అరే జర్రా నీకు నీ అరే నీకు తెలియసలే ఆడా
బ్రో నేను కూడా లేపనీకి రెండు నిమిషాలు చేయలేపని
బ్రో మీద ఎందుకు అది చేస్తున్నావు?
కాదు, మాట్లాడు కానీ అట్లా వేయకు.
అరే బ్రో నువ్వు నువ్వు జరుగు bro.
So welcome back to my channel guys.
So welcome back to ఏ నీ ఛానల్ కాదు, నా ఛానల్.
నీ ఛానల్ ఎందుకు నీ ఛానల్ అయితే నా ఛానల్.
Welcome back to చెప్పడమే మర్చిపోయాను, నా ఛానల్ అవుతుంది.
Welcome back.
So welcome back to my channel Keerthipriya Hyderabadi వ్లాగ్స్లో మేము ఈరోజు కొన్ని కొత్త
ఏమైందిరా? ఏ నాది ఛానల్, నా దాంట్లో పెడుతున్నా నేను అన్ని పెట్టుకో.
కొన్ని కొత్త డేర్స్ చేయబోతున్నా. అన్నీ నీ ఛానల్స్లో చెప్పనేమా.
అరే ఇవ్వాలనే పడ్డా వీడియో ఒకటి మా ఛానల్ guys.
So welcome back to my channel Keerthipriya Hyderabadi వ్లాగ్స్లో
ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే మేమైతే రీల్స్ చేయడానికి వచ్చినాం. నేను కీర్తి
కొత్త డేర్స్ అయితే నడుస్తున్నాయి అనమాట. సో ఇప్పుడు మేము చాలా డిఫరెంట్గా చేయబోతున్నాం. నేను కొన్ని డేర్స్ ఆయనకి ఇస్తా, కొన్ని డేర్స్ నాకు ఇస్తా అనమాట.
నీకు ఇస్తా.
సో ఇప్పుడైతే
ఏది పడితే అది చేయాలా మళ్ళా, అదొద్దు ఇది చేయ అది చేయ అనొద్దు.
నువ్వు కూడా మళ్ళీ ఇప్పుడు నేను పోయి ఒక అమ్మాయిని ఇప్పుడు
నేను చేస్తా ఏదైనా చేస్తా. నువ్వు బాత్రూమ్ అడుగునా అడుగుతాను.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
నేను ఒక అమ్మాయిని పోయి ప్రపోజ్ చేయాలన్నా కూడా నువ్వు ప్రపోజ్ చేయాలా?
అరే అమ్మాయిలు వద్దు ప్లీజ్, అమ్మాయిలు
నమ్మకు కొందరు ఆడాడలోని ప్రేమలని.
వద్దు. ఇక్కడ అందరు కపుల్స్ వస్తారు, అలా బాయ్ ఫ్రెండ్స్ వచ్చి నన్ను కొడతారు, ఏం లేదు.
అంత అట్లేం అట్లేం లేదు, సరేనా? సో ఇప్పుడైతే మేము వీడియో స్టార్ట్ చేయబోతున్నాం. సో ఏమేమి డేట్స్ ఇద్దామో ఒక్కసారి నేను ఒక ఫైవ్ అయితే రాసి పెట్టుకున్నా. సో అవైతే నేను చెప్తా, ఒక్క నిమిషం ఆగండి, నేను ఫోన్ చూసి చెప్తా.
గైస్ నిజంగా మీకు ఒక విషయం చెప్పాలి, సీరియస్గా అంటే సీరియస్గా నేను ఎంత బాధపడుతున్నా అంటే నాకు అసలు మీకు చెప్పాలంటే గిట్ట నాకు షేమ్గా ఫీల్ అవుతున్నా నేను. ఎందుకనంటే కీర్తి నేను ఇట్లా చేస్తాను నేను ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అసలు నేను ఎంత బాధపడుతున్నా నాకే అర్థమవుతలేదు. ఓ ఈడ మనకున్న రోని అడుగుతున్నాడు, ఈడే చెప్పిండు. ఇప్పుడు కీర్తి ఏడుందో మీకు చూపిస్తాను నేను. రాత్రి ఏమైందో గిట్ట నేను రాత్రి చిన్న ఇన్సిడెంట్ అయింది, అది గిట్ట మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను, చెప్తా ఒక్కసారి. ఓ చూడండి వాడు తీస్తారు వీడియోలు, నేను చేస్తాను నేను. వీళ్ళు నాకు చెప్పకుండా వచ్చి వీళ్ళు తమాషా.
సో ఫస్ట్ డేర్ ఏంటంటే, సో ఫస్ట్ డేర్
నమస్తే ఇద్దరు. ఏ వీడియో తీస్తున్నావు
ఏ భరత్ ఎట్లా వచ్చినావా?
ఏంది అంత కోపం వచ్చింది?
బాయ్? వీడియో బంద్ చేయను ఫస్ట్.
నువ్వు బంద్ చేయవా?
నేను తీ బాయ్, నేను తీయాలి, నేను చూపిస్తా బాయ్, నేను కూడా చెప్పిస్తా.
నువ్వెందుకు పెట్టినావా వీడియో? అరే ఏమైందా ఇంత సీరియస్? కాదు ఇంత సీరియస్ ఎందుకు నువ్వు?
వీడియో బంద్ చేస్తున్నావా లేదా
ఎందుకు సీరియస్? అరే
బాయ్? ఓ వద్దు, నీ మీదకి రాని
ఏంది బా? అరే ఎందుకు ఏమైంది మా?
ఏమైంది ఏమైంది
చెప్తా చెప్తా చెప్తా. అరే పట్టుకోరా రోన్.
ఎందుకు
ఏమైంది?
ఏమైంది?
ఏం కాలేదు. మీరు ఇప్పుడు చెప్పకుండా ఎందుకు వచ్చారు
అక్కడ ఇక్కడ.
అంటే
నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలే
ఏ నేను చెప్పానా చెప్పానా?
ఛానల్ ఛానల్ ఛానల్లో ఇప్పుడు నిన్నటి వీడియోలోనే నువ్వు చెప్పినావు మనందరం టీము మనం చేస్తున్నాం అని చెప్పి.
అవును.
ఇప్పుడు మీరు ఇద్దరు ఒక్కరోజుకే మీకు ఇంత గ్లిచ్ వచ్చిందా?
అరే నేను చెప్పినా ఆయనకి, అరే చెప్పవా కీర్తి?
అట్లా కాదు,
నేను
కాల్ చేసి నువ్వు లిఫ్ట్ చేయలేవు కదా, అందుకే వచ్చినాం.
గ్లిచ్ చేసుడు కాదు. ఇప్పుడు నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే జస్ట్ నీది కాదు బ్రో, నిన్న మొన్న వచ్చినావు.
అరే నిన్న మొన్న వచ్చినా నీకు మ్యాటర్ కాదు భరత్, అట్లా అట్లా మాట్లాడక అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు?
ఓ
నేను చెప్పిన ఈమెకి భరత్ వాళ్ళు అందరు ఏది టీం.
సరే సరే బాయ్, అట్లా మాట్లాడా అట్లా మాట్లాడా మళ్ళీ నీకు తెలుసు కదా నిన్న మొన్న నువ్వు రాలేవు. సరే ఇప్పుడు నువ్వు నాకు చెప్పాలి.
నేను అప్పటికి అడిగినా
సరే సరే అదంతా ఓకే.
మీరు అసలు ఎందుకు గొడవ పడుతారు?
సరే గొడవ కాదు, గొడవ నేను నేను జస్ట్ అడుగుతున్నా.
గొడవ అని మాట్లాడుతున్నామా?
నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేవు అందుకే వచ్చినాం, జస్ట్ రీల్స్ కైనా అయితే అని చెప్పి.
ఎన్నిసార్లు చేసినావు ఫోన్?
సిక్స్ టైమ్స్ ఏమో కాల్ చేసిన, నిన్న రాత్రి చేసిన లిఫ్ట్ చేయాలి, ఇప్పుడు బి చేసిన.
ఎన్నిసార్లు చేసినావు? సిక్స్ టైమ్స్ చేసినావా? సరే ఇదంతా ఇదంతా పోనీ.
అవును లేపలే అని చెప్పి వచ్చేసింది ఈమె, చేసి వెళ్ళిపోయాంలే అని.
అవును నాకిట పనులు ఉంటాయి, నాకిట పనులు ఉంటాయి, నేను చేసుకున్నా.
సో అందుకే వచ్చినాం, టైం వేస్ట్ అవుతుంది కదా, ఒక వ్లాగ్ అయినా కొడదాం డేర్ సిరీస్ అని.
అది ఆ టైం వేస్ట్ కాదు. సరే సరే ఇదంతా ఏమొద్దు. రాత్రి ఎడికైనా
నేను అడిగిపోతా, ఇంట్లోనే ఉన్నా, ఇంట్లోనే ఉన్నా.
ఏడి పోలే.
ఎందుకేమైంది?
ఇంటికైనా?
ఇంట్లోనే ఉన్నా, ఇంటికి పోలే.
ఏం చేసినావు రాత్రి ఇంట్లో?
తిన్నా, అన్నం చేసుకొని పండుకున్నా.
అవునా నిజంగానా?
నిజంగా
ఇంటికాడ బండి లేదన్నా నిన్న చూసిన వండుకుంటున్నా అని చెప్పింది.
అరే ఆగరా, అరే అన్ని ప్రూఫ్లు ఉన్నాయరా రోహన్, నన్ను వదిలేను, చూపిస్తా
ఏం ప్రూఫ్ అయ్యా? ఏం ప్రూఫ్?
ఏం ప్రూఫ్?
నేను. ఈయన ఏడున్నాడో తెలుసు, ఆమె ఏడుందో తెలుసు, వీళ్ళదే ఇలాకా అనుకుంటారు హైదరాబాద్ మొత్తము. తెలిసిన వాళ్ళు లేరా చెప్పాలా బాయ్?
అరే ఏందిరా నువ్వు అట్లా మాట్లాడుతున్నావు? మనం కలిసి చేస్తున్నామా?
నేను కలిసి చేసినా బాయ్, కలిసి చేసుడు
ఎందుకు భరత్ అట్లా?
ఇప్పుడు ఏంది నీకు నా మీద నమ్మకం లేదా?
ఒకటి, మీ ఇద్దరు చేసుడు ఒకటి.
నమ్మకం లేదా?
నమ్మకం మాట మాట గురించి నువ్వు
ఆమె ఫోన్
నువ్వే
మాట్లాడకు,
చేసిందంట కదా.
కదా
నీ అసొంటి పిల్లల్ని లవ్ చేసినందుకు నా చెప్పు తీసుకున్నాను నేను. చ చ చ చ.
అడిగిన ఏడున్నా అంటే ఇంట్లోనే అని చెప్పినా.
వద్దు వద్దు, నమ్మ నమ్మకం గురించి నువ్వు మాట్లాడకు. నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ఇప్పుడు జస్ట్ నువ్వు రాత్రి ఎడిపోయినావు, ఇంట్లో లేవు, ఇంట్లో లేవు.
ఇంట్లో ఉన్నా, ఏడికి పోలే. నువ్వు ఎట్లా చెప్తున్నావు అంత ఇంట్లో లేవా అని?
నేను చూసినా నేను చూసినా చూపెట్టాలా వీడియో?
ఏడ చూసినావు? ఏడ చూసినావు? చూపి చూపి,
అక్కడ సార్ చూపించినాక నువ్వు ఏడున్నావు నేను చెప్తే ఏం చేస్తావు?
ఏమైనా చేస్తా. నువ్వు అట్లా ఎట్లా డిసైడ్ చేస్తావు? నీకు అంత నమ్మకం లేదా?
ఛానల్లో వీడియోలు చేయొద్దు చెప్పండి నుంచి, వీడియోలు చేయొద్దు
ఎందుకు చేయొద్దు?
ఎందుకు బ్రో, నిన్ననే అనుకున్నాం కదా.
పిచ్చి పట్టినా?
బ్రో, నీకేం తెలియదు బ్రో,
ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ చేసినాము అంతగానే ఇట్లా మాట్లాడుతున్నావు.
నీకేం తెలియదు బ్రో.
కాదా అంత అనుమానం కూడా పడవద్దు బ్రో.
కాదు, అంత
బ్రో అరే అనుమానమా?
అనుమానం ఎందుకు? ఇప్పుడు ఏం చేసినా అని
అనుమానం కాదు, నేను చూడండి చెయ్యండి ఏది మాట్లాడా.
అసలు ఏమన్నా అని
బయటోడు వచ్చి చెప్పినంటే నేను ఏది నమ్మా, నేను చూసినా కల్లారా, నేను చూసిన తర్వాతనే మాట్లాడుతున్నా.
ఇప్పుడు ఏమ అసలు ఏం చేసినా నేను? ఇంట్లోనే ఉన్నాను చెప్తున్నా కదా, నీకు అంత నమ్మకం లేవా?
ఇంట్లో లేవు, లేదు నమ్మకం లేదు.
ఎందుకు టిల్లు నన్ను నమ్మడానికి అంత ప్రాబ్లం నీకు?
నువ్వు నిజంగానే క్వశ్చన్ అని అడుగుతున్నావా రాధిక?
ఎందుకు నిన్నటి వరకు ఉండే, నిన్న నువ్వు ఇంట్లో ఉన్నా అంటే నేను ఫోన్ చేసిన, నేను ఫోన్ చేసినాక గిట్ట నువ్వు ఏం చెప్పినావు?
అరే
ఏం చెప్పినా? ఇంట్లో ఉన్నా అని చెప్పినా.
ఇంట్లో లేవు నువ్వు, ఇంట్లో లేవు
నువ్వు అట్లా అంత కరెక్ట్గా ఎట్లా చెప్తున్నావు?
నువ్వు. రాత్రి మీ ఇద్దరు కలిసి చాయ్కి పోయారు,
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
నీకు ఎవడు చెప్పిండు నీకు చాయ్కి పోయిరానా అని?
మీ ఇద్దరు కలిసి అక్కడ రాత్రి ప్రూవ్ అయితే నేను ఏం చేయాలి చెప్పు మీ ఇద్దరిని?
ఎవడాడు తీసుకోనా, నా ముంగడు తీసుకోరా చెప్పని, నా ముందుకు వచ్చి చెప్పమని చెప్పి అప్పుడు మాట్లాడతా.
ఇంట్లో ఉన్నా అంటే చాయ్కి పోయినా అని చెప్తున్నావు.
ఏ ఎవరో మజాక్ ఆడిందేమో బ్రో.
పిచ్చి పిచ్చిలేసిందా అంటున్నా.
నీ చెప్పకుండా వస్తుందా బ్రో? ఏడివైనా నువ్వు వస్తావు కదా,
పిచ్చి కాదు కీర్తి.
ఏడివైనా నువ్వు వస్తావు కదా బ్రో. నువ్వు ఎందుకు అట్లా అనుమానం పడుతున్నావు?
అరే
చేసిందంటే ఆరు సార్లు ఫోన్ చేస్తే నువ్వు ఎందుకు లేపలే? మళ్ళా
ఎవరు?
నువ్వు ఫోన్ ఎందుకు లేపలే మళ్ళా?
ఒక రీజన్ చెప్పు, ఎందుకు లేపలే?
నేను వండుకున్నావా?
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
పండుకుంటే మళ్ళీ లేచినాక అయ్యావా?
నీ నీ లెక్క అలక్ష అలక్షలగా ఓడు. ఇన్ని రోజులు ఎవరిని పడవైనా సాయికి? ఇన్ని రోజులు ఎవరిని పడవైనా మరి?
మళ్ళీ అయితే ఇప్పుడు ఏమైంది?
అరే ఎందుకు నవ్వుతున్నావు మళ్ళా నువ్వు?
అరే వెనకాల పోయి దాక్కుంటున్నావేంది?
నిజం చెప్తే అయిపోతా.
వెనకాల పోయి దాక్కుంటున్నావు, ఇన్ని రోజులు దాక్కోలేవు.
దాక్కోలే నేనేమి,
అరే రోహన్, రాత్రి నీకు ఫోన్ చేసిందా?
ఫోన్ చేసిందా నా వండుకుంటున్నా,
వాడు వండుకున్నాడు,
అరే రాత్రి పన్నెండులకు ఓడైనా వండుకుని ఉంటాడు రా, ఆమె లెక్క రోడ్ల మీద తిరిగారుగా
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అక్క వండుకొని ఉన్నా అన్న చూసినా నేను బయటికి పోయి చూసి నీకు చెప్పినా నేను.
సరే
రాత్రి.
ఫోన్ లిఫ్ట్ చేయాలి ఆయన రాత్రి కూడా.
ఆమె చెప్పింది బ్రో ఫోన్ లిఫ్ట్ చేయాలని చెప్పి మేము వచ్చేసినాము నీలోఫర్కి.
నేను ఏం అడుగుతూ ఏడికి
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
బ్రో నాకేం తెలుసు చెప్పు.
బ్రో, తప్పు ఇది.
అరే
ఇప్పటికి ఏమన్నా కీర్తి?
అరే కొట్టే, అరే
అరే ఏ జరుగు అయ్యా, ఏం చేసినావు రాత్రి?
ఏంది
బ్రో ఎందుకంటే సీరియస్ అవుతున్నావు?
రాత్రి నువ్వు ఏం చెప్పినావు?
మీది మీదకి ఎందుకు వస్తున్నా?
ఎందుకు సీరియస్ అవుతున్నావు అట్లా?
అయితే
సీరియస్ కాదు బ్రో.
కాదు
ఇప్పటికి ఇంతసేపు ఏమన్నారా ఏమన్నారు ఇప్పుడు ఇంతసేపు? రాలేను పోలేను అన్నారా? ఇప్పుడు ఏమంటారు?
అరే గీతు నువ్వు
చెప్పిందంట అది దాని మాట మాట్లాడు
ఫోన్ లిఫ్ట్ చేయాలని చెప్పి నేను చెప్పలే అంతే.
అంటే నిన్న మొన్న వచ్చినోడు నువ్వు ఆ నెంబర్ పోతావు. ఆడేం చేసిండు?
బ్రో ఆనే కానీ మంచిగా మాట్లాడు, అర్థం
చక్కగా మాట్లాడు.
మాట్లాడతా బ్రో. ఏం బిక్తావు ఏం బిక్తావు ఏం బిక్తావు?
ఎందుకు మాట్లాడుతావు? ఏం మిక్తావా? ఏంది బ్రో
అరే
అక్కడ ఇక్కడ ఎక్కడికక్కడ ఎత్తిన తల.
చూసినావా, నా మీద చేతి వస్తుంది.
మాకు తెలుసులేరా.
ఇది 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 మనది.
నువ్వెందుకు ఆయన మీద చేసినావు?
ఎవరి చేతి?
బ్రో నువ్వు అరే తురే కాదు, అరే
అరే అబద్ధాలు ఆడుతురు ఇద్దరు కలిసి,
ఫస్ట్ మీ
తురే అన్నావు కాబట్టి నేను ఇది చేసిన, అర్థమైందా?
ఇద్దరు కలిసి అబద్ధం ఆడుతురు.
సరే అర్రకురు చెప్పు చెప్పు.
ఎవరు అర్థం, అరే నువ్వు అర్థం కాదు బ్రో నీకు.
నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయలేని పోయినా అంతే.
ఇన్ని ఇన్ని రోజు అరే ఫోన్ లిఫ్ట్ చేయకపోతే వానికి ఫోన్ చేస్తావు.
వాడు వండుకుండు.
మేమిద్దరం లేకుంటే ఏమంటావు? లేదు మేము పోము, మేము చెయ్యము, నువ్వు లేకుంటే నేను చాయ్కే పోను,
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
నాకు భయం అవుతుంది అన్ను. ఇప్పుడు ఆయన ఉన్నాడు.
అప్పటికి ఓలే బ్రో ఫోన్ చేయించినాం నీకు, ఫోన్ లేకపోతే నీ తప్ప అది మా తప్ప ఎట్లయితుంది?
అరే ఇప్పుడు ఆయన పక్కకు నిలబడుతున్నావు ఎందుకు కీర్తి? నిన్న మొన్న వచ్చిన నెంబర్ పోయి నిలబడుతున్నావు.
నిన్న మొన్న ఎప్పటి నుంచో ఉన్నాం మేము, అర్థమైందా?
అరే ఎప్పటి నుంచి తిరగాల బ్రో.
వన్ ఇయర్ అవుతుందా? వన్ ఇయరా టూ ఇయర్సా? Two years three years నుంచి ఉన్నాం, అర్థమైందా?
three years అవుతుంది ఆయన నాకు తెలిసి.
ఉట్టి
ఇప్పుడు కొత్తగా నువ్వు ఇప్పుడు
అంటే ఇప్పుడు నేను
మాట్లాడుతున్నాం అంతే.
మాట్లాడుతున్నావు ఏంది?
నేను కొత్త రెండేళ్ళ కింద కలిసిన అంటున్నావు ఇప్పుడు
అరే అట్లా బ్రో, నాకన్నా ముందు నుంచో ఉన్నావు కానీ ఎప్పటి నుంచో మాట్లాడుతున్నావు అని చెప్తున్నాం నీకు అంతే.
నేను అట్లా అంటలే, అట్లా అంటలే నేను.
నువ్వు దాన్ని ఇంత సీరియస్ తీసుకుంటే ఎట్లా బ్రో?
త్రీ ఇయర్స్ నుంచి మాట్లాడుతున్నావు, ఇప్పుడేదో ఇప్పుడే పరిచయమైన అన్నాడు. అప్పటి నుంచి కూడా పోతున్నావు ఆ మధ్యలో చాయ్కి. అప్పుడేం అడగలేవు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు?
ఎవరు నెంబర్ పోయినావు అప్పుడు?
అప్పుడప్పుడు సడన్ గా చాలా టైమ్స్ కలిసినాం మేము అన్ఎక్స్పెక్టెడ్ గా.
అరే అది అన్ఎక్స్పెక్టెడ్ అని పెడతావు కదా, ఇట్లనే నీ అన్ఎక్స్పెక్టెడ్
ఎందుకు ఇట్లా ఆడుకుంటున్నావు రాధిక నాతోని?
అవును సార్, కావాలని పోయినాం తెలిసి.
అన్ఎక్స్పెక్టెడ్ ఇదేనా నీది? అంటే ప్రతిసారి అరే ప్రతిసారి అన్ఎక్స్పెక్టెడ్ అని పెట్టదా స్నాప్?
పెడతా అన్న.
అప్పుడు ఇక్కడ కలిసిపోయారని అనుకోనా?
అవు
ఇన్ని రోజులు మనకు చెప్పకుండా తిరుగుతుందని అనుకోమా మనం?
అవు
చాయ్కే కదా పోయింది,
ఓ లేదు
నన్ను పోయి పిలవాలా అన్న
ఇంకేం చేసినా అసలు?
నేను ఏం పడినా తిరుగుతా, ఎక్కడ పోను చేసుకుంటా, మంచిగా చేద్దాము అంటావు.
నిన్న?
ఇదేనా మంచిగా మొత్తము?
చాయ్కే కదా పోయింది.
రెండు రోజులు అయింది వీడియోలు అప్లోడ్ చేసి అంతే, అప్పుడే మొత్తం అక్కడ నా ఫ్యాన్ మొత్తం తిరుగుడు.
బ్రో అవన్నీ మాట్లాడకు బ్రో, ఏదో సీన్ వేరేగా అయ్యేటట్టు ఉంది ఈడ.
చక్కగా మాట్లాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకు నువ్వు.
నువ్వు ఎందుకు అట్లా
బ్రో నువ్వు రాకు బ్రో,
సరే ఇటు
అర్థమైందా?
అది ఇస్తున్నా అర్థమైందా?
మాట్లాడు, చెప్పు.
నీకు ఒక ఇజ్జత్ ఇస్తున్నా,
ఏంది అడ్డం వస్తున్నావు?
అడ్డంగా నాతో మాట్లాడు.
దాని గురించి ఇది చేస్తున్నా అంతే.
ఆయనతోనే మాట్లాడుతున్నా అడ్డం ఎందుకు వస్తున్నావే?
అరే నాతో మాట్లాడు ఫస్ట్, ఆయనతో మాట్లాడకలే. సరే ఇవన్నీ సైలెంట్ ఉండు. చెప్పు, నాతో మాట్లాడు.
అంటే ఆయన నువ్వు ఉండమంటూ ఉంటా.
ఉంటాడు.
అదేందక్క మొత్తం అటు సైడ్ నుంచి ఉంటున్నావు, నాకు అర్థమైతే లేదు.
ఎటు సైడ్ నించోవాలిరా, మధ్యలో నించోవాలా ఎట్లా?
నువ్వు ఎందుకు బా ఈ పుల్లలు పెడితే ఈడ?
అయ్యా
నువ్వు మాట్లాడకు రోహన్.
రారా ఒకసారి అన్నకి వీడియో అన్న తీయన్నా, మా వీడియోలు తీయవా నువ్వు? అన్నకి వచ్చి మాట్లాడు.
కాదు అసలు వీడియో ఎందుకు పెడుతున్నావు మళ్ళా
అసలు ఈ వీడియో ఏంది
అంటే నీకు కాదు.
వీడియోలు?
చెత్తలాగా, ఇంత గలీజ్ వీడియో?
అరే ఇట్లాంటి వీడియోలు వద్దు బ్రో మన దాంట్లో, ఎందుకు చెప్పు.
అరే బ్రో నా దాంట్లో వేసుకుంటా బ్రో, సరేనా? అవసరం లేదు, తెలియాలి పబ్లిక్ గిట, పబ్లిక్ తెలియాలి ఏం చేస్తుర్రు ఏంది కదా తెలియాలిగా.
ఏం తెలవాలి? ఉర్లకు మెల్ల మాట్లాడు, ఎందుకు కొడుతున్నావు అంతగానో?
అరే ఒర్లుతారు కీర్తి రావు.
అంటే ఇప్పుడు కీర్తి నీకు మోసం చేసింది అనుకుంటున్నావా ఏంది?
అందరు చూడాలా?
ఏమైంది గీసుకుందా?
గీసుకుంది మళ్ళా
ఏం చేయాలి అయితే ఇప్పుడు?
ఇష్టం వచ్చినట్టు చేస్తా.
ఈడ గీసుకున్నప్పుడు ఏం కనిపించలే మళ్ళా.
ఇప్పుడు ఏం చేసినా అసలు?
ఏం కాలే కీర్తి, సరేనా? మంచిగా ఉండు సరేనా? అంతే ఏం లేదు.
అరే దీనికి ఏంది బ్రో నువ్వు?
ఇప్పుడు అసలు
అరే నువ్వు
అరే బ్రో
ఎవరేమన్నారా నేను?
వాడితోటి పెట్టుకుంటే గతే మోద్ది.
చైన్ తెగిపోయింది, చైన్ తెంపేస్తావా బ్రో?
పోనీ అన్న,
అరే బ్రో నువ్వు ముద్ద మొన్న నువ్వు
అసలు నీ
నేను ఏం
మస్తు షోలు తెంగుతున్నావు.
బాధ ఏంది?
అంటలేనా అని గమ్మునుంటున్నా
అరే అరే జర్రారు,
ఎందుకు
ఉన్నాను ఉన్నాను అన్న,
అరే
చేయలేబడుతున్నావు?
వదిలేసి
బ్రో.
నీకు నీ అరే నీకు
నేను కూడా లేపనీకి రెండు నిమిషాలుగా చేతి
కాదన్నా
తెలియస్తలేదా రా?
లేపనీకి చేతి లేపనీకి నేను అర్థమైందా?
వస్తుందన్నా.
ఎన్నిసార్లు చెప్పినా నేను?
ఏమంటావు ఇంకా? అన్నీ నించున్నా, నేను చెప్తున్నా ఇంకా ఏం చెప్పాలా
ఎన్నిసార్లు? అరే నువ్వు అన్న వచ్చినావేమే,
కొట్లాడుకుంటారు, మన నాకు భయం అవుతుంది.
కొట్టుకుంటున్నామా కొట్టుకున్నామా?
ఎందుకు చేయలేబడుతున్నావు చెప్పు? పిచ్చిలేసిందా నీకు?
పిచ్చిలేశ్వరుడు కాదు కీర్తి.
మరి ఏంది అంతా చెత్తలాగా?
అరే వీళ్ళిద్దరు వచ్చిర్రా. సరే ప్రూఫ్
అన్నా? నన్ను మీద
ఏ
అరే పోతే ఏంది, ఎడికైనా
చూపెట్టాలా?
చాయ్కే కదా
పోయినామా?
ప్రూఫ్ చూపెట్టాలా?
పోయింది.
ప్రూఫ్ చూపెట్టాలా?
కాదు ఎడికైనా పోయినామా బ్రో?
హలో, చాయ్కే కదా పోయింది, ఏం చేసినాం చెప్పు?
ఫోనీ నా ఫోనీ.
ఏ చూపి ఎవరు పంపించింది నీకు అసలు ఏం వీడియో చెప్పి?
ఓ చూడు వీడియో చూడు బ్రో. ఓ అందరికి చెప్తున్నా, కింద వీడియో ఇస్తా ఒకసారి చూడండి. ఇలా కాదా టైం గిట్ట నేను మెన్షన్ చేసి మీకు పెడతా ఆడ చూడండి.
అరే చెప్తున్నామా
చూడు వీడియో చూడు, ఇదెవరు ఇదెవరు ఈ వీడియో ఎవరు ఈ వీడియో ఎవరు?
అరే
ఇంత క్లోజ్గా నా మాట్లాడేది? నా ముంగటనేమో అటు ఇటు కూర్చుంటూ, ఇటు రాగానేమో క్లోజ్ కూర్చుంటూ, ఏంది మీ ఇద్దరు పంచాయతీ?
తీసుకోపోతావా అక్క నన్ను ప్రతిసారి?
ఏం తీసుకొని పోతావు కదా?
వాడు వండుకోండు నిన్న.
ఈ మధ్య అరే కవాడిగూడ నుంచి హైటెక్ సిటీ ఎంత దూరం చెప్పు? ఎంత రాత్రి పన్నెండు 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 గంటల తర్వాత ఈ వీడియో ఇది.
మస్తు దూరం.
ట్వెల్వ్ తర్వాత ఏమనుకుంటారు?
అరే ఏందన్నా అట్లా చూడు, వెనకాల వెనకాల దాచుకుంటున్నావు, అర్థమవుతుంది. తప్పు చేసినావు అక్క, ఎందుకు అట్లా దాచుకుంటున్నావు అన్న?
అరే మధ్యలో వచ్చి ఆగుతున్నావేమో.
ఎందుకన్నా పొలంలో పోతే ఎట్లా చెప్పు ఒక మాట.
చెప్పులు వస్తున్నాం అర్థమైందా?
ఏ నువ్వు మా నువ్వు మాట్లాడు.
నువ్వు మాట్లాడకు, నువ్వు మాట్లాడకు, నువ్వు దగ్గర రాకు, నన్ను ఆపకు, అవసరం లేదు నీకు, అవసరం నేను ఎందుకు పోతా?
పిచ్చి పట్టిందా? ఏంది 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 ఆపకు, పో మాట్లాడకు మళ్ళా. పో నువ్వో నువ్వో
నీదా ఇందిరా పార్క్ ఇది? నీదా?
నువ్వో సరే నేను పోయి తెచ్చుకున్నా అట్లా నేను పో.
టికెట్ కట్టి తెచ్చి తెచ్చుకున్నా నేను. మరి
కాదనా
అయ్యో
బాటిల్
బ్లాగ్కి
చేయలేబడుతున్నావు,
వచ్చేటప్పుడు కూడా ఫోన్
రమ్మంటుండే, ఇప్పుడు
బ్రో
చేసిందంట.
బొమ్మంటుందన్నా.
నో బ్రో
కాదు భరతనా వీడియోలోకి రమ్మంటుండే, ఇప్పుడు వీడియో చేస్తుంటే బోబో అంటుంది.
మాట్లాడకు, అవసరం లేదు మాట్లాడు.
ఇదే
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఉండండి అరే, అందరు ఇట్లాంటి వాళ్ళేరా మనమే.
ఏంద్రా
అరే
ఏ ఆయన మీకెందుకు వస్తున్నావు?
నీకెందుకు నీకెందుకు?
నీకెందుకు ఆయన మీదకి వస్తావు?
అరే నిన్న నన్ను
నువ్వు ఎందుకు వస్తున్నావు?
వాడు నా తమ్ముడు, అర్థమైందా? నీ తమ్ముడు కాదు.
నాకిట అవుతాడు తమ్ముడు, నాకిట తమ్ముడు అవుతాడు.
ఇక్కడ ఇక్కడ రా ఒకసారి,
ఏ
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారే.
రా అన్న,
కాదక్క, నువ్వు నువ్వు
తోలుకో.
ఇక్కడ రా అని చెప్పిన, ఇక్కడ రా అని చెప్పినా
చేసింది ఏదైనా న్యాయం? ఒక మాట ఎప్పుడు నన్ను
అరే నీకు
నీకు,
తీసుకోపోయినావా నిన్న?
బాధ అయితే లేదురా?
ఇక్కడ రా అని చెప్పిన.
అడుగు మళ్ళా, ఏమవుతుందో, ఏం నడుస్తుందో అడుగు మళ్ళా.
ఇక్కడికి రా. ఏం మాట్లాడుతున్నావు?
అరే నేను ఏం మాట్లాడుతున్నాను, నన్ను
ఆయననేమో నంగి లెక్క తిరుగుతుండు గాయస్, చూడండి ఒకసారి,
ఆడ నించుంది ఈడ నించుంది
తీసుకోపోయినావా?
నంగి లెక్క తిరుగుతుండు.
అని
అరే మన అట్లా నించుడు ఏందక్క, మంచిది
చేసేదంతా
మీకు
కాదు అది.
చేస్తారు లాస్ట్.
కాదు, ఆల్రెడీ ఫోన్ చేసినాం గాయస్ వీళ్ళకి, వీళ్ళు
ఎక్కిస్తున్నావా?
నేనెందుకు ఎక్కిస్తాక?
లేకపోతే మేమేం చేయాలా?
మరి ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు?
ఈమె చెప్పిన ఆల్రెడీ భరత్ వీళ్ళందరూ ఎందుకు రాలే అంటే ఏమో మళ్ళీ నాకు తెలియదు, ఫోన్ లే ఫోన్ అయితే లేపుతలేరు అని చెప్పి చెప్పిండు.
ఇదంతా ఎర్రగా అయిపోయింది నీకు, అసలు సెన్స్ పనిచేస్తుందా?
ఆయన ఉన్న తెల్లగా మళ్ళీ ఎర్రగాక పచ్చగా అవుతుందా?
అయితే చెయ్యేందుకు లేవడతావు నువ్వు? పిచ్చి వాటి దానికేమన్నా?
చెయ్యలేవు. అరే
మేము
ఇక్కడ చూసినావా అంత ఎర్రగా
కాదు, ఇన్ కేస్
లేవట్టమే కాదు
ఎట్లయిపోయింది?
ఇన్ కేస్ నేను నేను వేరే పిల్లతోనే పోయి నేను ఇట్లా చూసితే ఊరుకుంటారా మీ ఇద్దరు?
కాదు
నేనేమన్నా నేనేమన్నా అట్లా పిచ్చి లేచిందా నీకు?
అరే ఏం అరే పిల్లెవరు బ్రో, నాకు నాకు పిల్లలే లేరు అర్థమైంది. ఈమె ఫ్రెండ్ బ్రో,
బ్రో నీకు పిల్ల కాదు బ్రో, నేను తీసుకుపోయి నువ్వు ఉంటే ఊరుకుంటావా?
నేను ఫ్రెండ్ అనుకుని వదిలేస్తున్నా, ఏదో
ఫ్రెండ్ అనుకుని కామ్గా
ఫ్రెండ్ అనుకున్నావు
బై మిస్టేక్.
ఉంటాం కదా,
అరే
బ్రో.
ఎందుకంత రియాక్ట్ అవుతున్నావు నువ్వు?
మిస్అండర్స్టాండింగ్స్ అవుతాయి బ్రో,
బ్రో ఓ నేను మీకు ఏదో ఏదో నేను క్రియేట్ చేస్తలేను బ్రో. నేను వాళ్ళకిట ఏం చెప్తున్నా, లేదు లేదు లేదు, నేను నేనేనా చెప్పినా వీళ్ళు వీళ్ళిద్దరూ వీళ్ళు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు అని చెప్పి చెప్పినా నేను.
అట్లనే ఉంది ఇప్పుడు, అట్లనే ఉంది కదా, మేము ఏదో పోయి ఇట్లా కపుల్స్ లాగా చేసినట్టు అవుతుంది ఇక్కడ.
పాపం ఫీల్ అయినట్టున్నారు.
అంతకు తప్పించి మీ ఇద్దరికి ఏదో రిలేషన్ ఉంది అన్నట్టు నేను ఏం నేను ఏ రకంగా ఏంది?
చేతికి దెబ్బ తాకింది చూపించిన ఆ వీడియోలో ఏముంది అసలు? ఆ వీడియోలో ఏముంది? నా చేతికి దెబ్బ తాకింది చూపించిన, అయ్యో అవునా అన్నాడు అంటే ఇంకేం గలీజ్ ఏమన్నా ఉందా? చేతులు చేతులు వేసుకున్నామా మీద మీద?
అరే చూసటానికి అట్లా అనిపిస్తాడా నీకు దెబ్బ తాకింది లోడ తాకింది అని చూస్తారా?
నీకు అంత నమ్మకం ఉందా? నీకు అంత నమ్మకం కనిపిస్తుంది, నమ్మకం ఎంత ఉందో గలీజ్గా.
అరే నేను అరే క్లోజ్గా ఎందుకు కూర్చున్నాను అడిగినా దెబ్బ తాగింది.
వీడు కూడా నీకే సపోర్ట్ చేసి మాట్లాడుతున్నాడు.
ఏ నువ్వు అన్ని చేతే
మాట్లాడతారు మీరు అవసరమా?
నువ్వు మాట్లాడకు, నేను నీతో మాట్లాడుతున్నా, నేను మా అంతటి మాట్లాడుతున్నా.
ఎందుకు మళ్ళా మరి అంత ఎందుకు మాట్లాడతావు?
ఎందుకురా ఎక్కిస్తున్నావు?
ఎన్ని రోజులు ఎన్ని రోజులు
ఇప్పుడు బి ఆనే
నేనేమెక్కించినాక ఎన్ని రోజులు తీసుకోపోయినావు, మళ్ళీ
అయ్యా తమ్ముడు.
నించుంటుంది అని అని చెప్పి
తీసుకోలేవు. ఒక్కసారి నీతో అగేన్స్గా మాట్లాడుతూ నేను ఇంట్లోనే ఉన్నా కదా అక్క, ఇంట్లో వండుకుండే కదా.
రాత్రి నువ్వు ఎడిగాను రా, ఏడున్నావు నువ్వు? ఇప్పుడు ఆయనకి ఎందుకు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు?
నువ్వు ఏడికి పోయినావు మళ్ళా? నువ్వు ఏడికి పోయినావు? నువ్వు
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
ఏడికి పోయినావు?
నేను ఇంట్లోనే ఉన్నా, నేను ఇంట్లోనే ఉన్నా.
అరే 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 తమ్ముడు,
వీడియో ఏమో అది మళ్ళా నువ్వు ఇంట్లో ఉన్నాను అంటున్నావు.
నేను అవును రా చాయ్కి పోయినా.
మనమే ఎర్రోళ్ళం, అర్థమైందా?
అయితే ఇప్పుడు ఏంది, ఏం
అక్క అక్క ఎవరితో పోయినావు
మరి ప్రతిసారి తీసుకోపోతావు, ఈసారి
చేస్తావు?
తీసుకోపో,
తీసుకోలేవు ఎందుకు?
అవునరా నువ్వు బయట ఉన్నావురా,
వాళ్ళకే
ఇంట్లో ఉన్నా అని ఇప్పుడు చెప్తున్నాను, మళ్ళీ బయట ఉన్నా అంటావు.
అరే ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటుర్రా, కొంచెం అర్థం చేసుకోలేరా మీరు ఇద్దరు?
పిచ్చి లేదా మీకు అసలు? కొంచెం మీ నమ్మకం లేదా? నువ్వు ఆయన దిక్కు మాట్లాడి అన్న పక్కకు నుంచి ఏడ నుంచి అయిందిరా అంత కలిపేస్తావు విత్ ఇన్ సెకండ్స్ లో.
అదే కదా.
నువ్వు నువ్వు ఫోన్ లేవడితే నీకు ఫోన్ చేస్తారు, నువ్వు ఫోన్ లేవడ్డా ఎవరికి ఫోన్ చేయాలి నేను?
చెప్పింది. వెళ్ళిపోతావు ఫోన్ చేయకపోతే సస్తున్నావు సస్తున్నావు చాయ్ తాగకపోతే.
అరే అవును వచ్చిన తలకైనా వస్తుందానని పిలిచిండు పోయినా, దాంట్లో ఏముంది ఇప్పుడు?
తప్ప? చాయ్ కోవడం తప్ప?
తప్పు కాదు కీర్తి.
మరేంది?
ఓ టీం అనుకున్నప్పుడు అందరికి చెప్పాలి, అందరికి చేసుకోవాలి.
అరే టీం అంటే ప్రతిసారి
అరే చెప్పినాం, ఫోన్
ఇప్పుడు చాయ్
అందరు కలిసి తాగుతారా చాయ్?
చేసినాము.
అది తాగాలి, అదే కదా
అరే ఏదో సడన్ గా
మళ్ళా
టీం అంటే.
వెళ్ళిపోయినాం, ఏదో వీడియో తీసాం అని చెప్పినాం.
నువ్వు నోరు ముయ్యి, నువ్వు
కాదు బ్రో,
తాగాలే అక్క టీం
నోరు మూసుకొని ఉండు,
ఏంది చిన్న పిల్లని చూసి వదులుడు
అన్నప్పుడు.
నువ్వు నోరు ముయ్యి.
కాదు, రా ఇడికి వచ్చి మాట్లాడు, అర్థమైందా?
ఏంది ఇప్పుడు నీదేంది ఇప్పుడు?
ఇట్లా ఎగిరాకు బ్రో, జరుగు, అడ్డం జరుగు, అడ్డం జరుగు, ఇట్లా ఉట్టి మాట్లాడు.
ఎవడేమన్నాడు ఇప్పుడు? నేనేమన్నా నా తిట్టినా?
చూసినావా నేను ఏమేయకుండా నాకు నేను చెప్పేసి
అరే ఏం వేయలే నేను, ఇట్లా ఆపినా నీలా ఇట్లా పట్టుకొని
ఆపిండు మళ్ళీ నువ్వు వచ్చి కొడుతున్నావు అని.
నేను కొడతానా కొడతానా నేను
కొట్టలే కదా బ్రో.
మరి ఇట్లా జరిపేస్తున్నావు, ఎర్రగా అయిపోయింది. మినిమం కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేస్తున్నావు రోడ్ మీద.
అంటే నేను కొడితే వచ్చి ఆపుతాడు ఆయన.
అరే అయినా కూడా ఫ్రెండ్ ఎందుకు అట్లా బిహేవ్ చేస్తున్నావు?
నువ్వు చేసింది ఏదైనా మంచిగా అనిపిస్తుందా అక్క?
వీడికి వచ్చి మాట్లాడరు ఒకసారి.
అరే నువ్వు ఎందుకురా పుల్లలు పెడుతున్నావు? అరే
అడుగురా నువ్వు అడుగు,
అన్నా
సెట్ ఫస్ట్ అన్నీ ఏమో తప్పు
నువ్వు అడుగు, అడుగురా.
పుల్లా ఏం పెడతలే,
అయిపోతుంది రా బే, మనం మంచిగా వీడియోలు తీస్తున్నాము.
నువ్వు ఎందుకు ఎక్స్ట్రా మాట్లాడుతున్నావు?
నేను ఏం ఎక్స్ట్రా నిన్న తీసుకోయినా నిన్న తీసుకోయినా
మరి ఆయనకు సపోర్ట్ చేసి మాట్లాడుతున్నావు. ఒక్కరోజు తీసుకోనందుకు ఎక్కువ ఎందుకు మాట్లాడుతున్నావు?
మరి తీసుకోవాలి ఎందుకు మళ్ళా?
ఎందుకు మాట్లాడుతున్నావు?
నువ్వు అన్ని
వద్దు భరత్, అట్లా చేతి లేపకుట్టి మాట్లాడు.
అర్థమైందా? పూర్వం మీద ఎందుకు అది చేస్తున్నావు?
కాదు మాట్లాడు కానీ అట్లా వేయకు.
అరే బ్రో నువ్వు నువ్వు జరుగు బ్రో, నువ్వు జరుగు బ్రో.
అయ్యో నేను చేయలేపక కాదు, అర్థమైందా? నేను గమ్మున ఉంటున్నా అంటే అరే వీడియో బంద్ చేయరా, వీడియో బంద్ చేయి, వీడియో బంద్ చేయి, వీడియో బంద్ చేయి, బంద్ చేయరా బే, వీడియో వీడియో బంద్ చేయి.
ఏం చేస్తావు బ్రో? లేవట్టు బ్రో, సరే లేవట్టు, సరే బంద్ చేయ బంద్ చేయ బ్రో, బంద్ చేయ. ఏం చేస్తాడు? బంద్ చేయకు బంద్ చేయకు, ఆగు ఆగు, బంద్ చేయకు బంద్ చేయకు. ఎందుకు బంద్ చేస్తాడు? నీకు తెలియాలి కదా బ్రో, ఏమైతే తెలియాలి కదా. ఇప్పుడు నలుగురం అనుకున్నప్పుడు పోవాలి
నీకు ఎంత చెప్పినా అది కరెక్ట్ అనిపిస్తే నువ్వే వదిలేస్తావు.
బ్రో.
ఇప్పుడు మళ్ళీ నువ్వే నాకు సారీ చెప్తావు ఒక రోజు, అర్థమైందా?
కరెక్ట్, నేను తప్పుగా, అరే నేను తప్పు
నువ్వేదో అనుకొని ఇది చేస్తున్నావు, ఏదో ఏదో పెద్ద మిస్టేక్ అయిపోయినట్టు ఆమె
ఓ నువ్వు పోతున్నా,
అన్నా నీ బాధ
ఏడుస్తుంది, ఆమె
నువ్వు
అర్థమవుతలేదన్నా. నువ్వు ఏమో చేసినావు అని కాదన్నా, ఎందుకు తీసుకోవాలి అని అన్నా.
ఆమె ఏడుస్తుంది కదా.
అరే ఏమేమి కీర్తి తప్పు ఎందుకు చేసినావు కీర్తి?
అరే అట్లా ఎందుకు ఏడిపిస్తున్నావు బ్రో?
నాతో మాట్లాడకు, మాట్లాడకు ప్లీజ్.
అయ్యో అయ్యో రామా,
నీకు ఇష్టం వచ్చిన
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్ ఓవర్ యాక్షన్ ఇటు ఇటు అంటున్నావేంట్రా?
చేతులు లేబట్టి ఏమి అసలు నువ్వు
నేనేం చేతులేసి నువ్వు కొట్టలే కీర్తి.
మరీ అంత కోపం గిట వానికి రాదు బ్రో, అర్థమైందా?
జరిపినావా తోసినావా? అంతగానం ఎందుకు తోస్తున్నావు అంత?
ఆయన ఎందుకు కొడుతున్నావు? ఆయన ఎందుకు కొడుతున్నావు? సరే ఆయన ఎందుకు కొడుతున్నావు?
మరి ఆడెందుకు మాట్లాడుతుండు? ఆయన ఏజ్ ఎంత?
ఎవరు వాళ్ళ ఏజ్ ఏజ్కి ఫీలింగ్స్కి తప్పులు అదేం కంపారిజన్ పెట్టకు, అర్థమైందా?
ఆడెందుకు ఎక్కువ మాట్లాడుతుండు? మూసుకొని ఉండు.
బాధ అందరికీ అయితే చిన్న పిల్లానికి గిచ్చిన నొప్పి లేస్తుంది, అందరికీ నొప్పి తెలుస్తుంది, అర్థమైందా?
నువ్వు నన్ను ఎందుకు గిచ్చుతున్నావు అయితే?
ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు? వెయిట్ చేసిందా? అరే కారాప్రా లస్సీ తాగు. ఇంద్రా లస్సీ.
ఆయన కీర్తి నువ్వు కూడా చేసే తప్పు కీర్తి, నువ్వు ఒప్పొచ్చా ఫోన్ లేకపోతే ఎందుకు వచ్చినా మళ్ళీ ఇంత పెద్ద లొల్లి అవుతుంది అంటే?
ఆయనకంటే తెలియదు,
నాకేం తెలిసి ఇంత పెద్ద లొల్లి చేస్తాడో? నేను ఫస్ట్ టైం అయినా చేయడం, నేను నేనే షాక్ అవుతున్నా.
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకర.
ఆయనకంటే తెలియదు. నీదేంది ఇప్పుడు పంచాయతీ?
అసలు నీ ప్రాబ్లం ఏంది?
నా ప్రాబ్లం ఏంటంటే,
చాయ్ పోయినందుకా?
ఆయనకి నీ మీద ట్రస్ట్ లేదు, అర్థమైందా?
అవును
నమ్మకం లేదు.
కనిపిస్తుంది. అవునవును thanks, కనిపిస్తుంది.
ఫ్రెండ్ ఫ్రెండ్ లాగా చూడాలి, అందుకే ఎక్కువ నెత్తి మీద ఎక్కించుకుని ఇట్లా ఉంటుంది.
నువ్వు చెప్పాలా బ్రో, ఇక నువ్వే చెప్పాలి.
మరి మరీ ఇంత అనుమానం పడకు బ్రో, నేను వదిలేస్తా ఫోన్ రాబే అని చెప్పి.
నీలాగా కాదాయన, ఆయనకైనా నమ్మకం ఉంది, ఎప్పుడేమో అడగలేను అన్నట్లు నీలాగా.
ఆయన ఎక్కువ రోజులు మేము మేము తిరిగినాం కీర్తి, మాకు చెప్పకుండా ఎక్కడ పోదు
ఎందుకు పోయినావు ఏంది కథ అని.
ఇప్పుడు అర్థమవుతుంది ఎవరు తిరిగి ఎవరు తిరిగితే ఎంత అర్థం చేసుకుంటారా అని.
అదే అనుకుంటాం కదరా. అరే
కొట్టింది ఈ దినం కొట్టేసిందో నాకు అడిగాను.
నాకు కూడా ఆమెకి అర్థమైందా?
కుక్కని కొట్టినట్టు కొడితే ఇప్పుడు ఎక్కువ మాట్లాడితే.
టచ్ చేసు టచ్ చేసు
అయ్యా నేను ఏం తప్పు మాట్లాడినాక ఏం చేసినా కొడతా అంటున్నాను నన్ను.
కీర్తి ఓ కీర్తి
వాళ్ళ తమ్ముని కొడుతుంది. అరే బ్రో, అరే ఫస్ట్ వాళ్ళ తమ్ముని
నువ్వు ముట్టుకోకు నన్ను, ముట్టుకోకు,
అట్లా పడతాను
కొట్టుకుంటుంది.
ముట్టుకోకు, ముట్టుకోకు నన్ను.
వెళ్ళిపోడికి.
నువ్వు జరుగు ఫస్ట్ ఇడికే. ఓవర్ యాక్షన్ చేసుకుంటా ఇష్టం.
నా మీద చేతి వచ్చా?
నువ్వు వేయచ్చా? నువ్వు ఎట్లా వేసినావు?
నేను నేను అబ్బా
నువ్వు ఎట్లా వేసినావు? నువ్వు ఎట్లా వేసినావు? నువ్వు ఎట్లా వేసినావు అని అడిగినా.
దొబ్బినా దొబ్బినా
ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసుకొని ఏంది
ఏ కొన్ని వాటర్ దా కీర్తిగా,
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
పెడుతున్నావా?
మళ్ళీ వాటర్
నేను
ఏ వాటర్ దా
ఇస్తున్నాడు ఆయన.
ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు?
ఇగో.
ఈడ కొట్ల టైం అవుతుంది, ఆయన వాటర్ ఇచ్చాడు.
అరే దమ్ము వస్తే ఇయ్యరా బ్రో వాటర్.
నీకు కనీసం మా కన్సర్న్ కూడా లేదు కదా ఆయనకున్నదంతా.
మా కన్సర్న్ లేదు, ఈఎంఐ లేవు, ఏం లేవులే మాకు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అయితే నువ్వు బోర్డు తప్పు కాదు,
తప్పు కాదు,
కాదు వదిలేసిపోడు తప్పు కాదు. సాయికి
నేనేం పిచ్చి పనులు చేయలేదు, ఛాయ్కి పోయినా అంతే.
నువ్వు ఎందుకు అబద్ధమన్నావు? సరే తప్పు కాదు, నువ్వు ఎందుకు అబద్ధమన్నావు?
ఏమబద్ధమన్నా?
పోలేను అని ఎందుకన్నావు ఫస్ట్?
ఇగో ఇంటికి వచ్చినాక గిట్ట ఫోన్ చేసిందంట బ్రో.
కాదు బ్రో, నేను నేను మీరు పోడు తప్పు కాదు, ఎందుకు అబద్ధం ఆడింది?
అరే తప్పు ఎందుకు అవుతుంది? అరే అబద్ధం గిట్ట ఎందుకు అన్నావు కీర్తి, నువ్వు చెప్పవచ్చు కదా సీదా సీదా.
రాత్రి ఎందుకు ఇంట్లో ఉన్నా నేను ఫస్ట్ ఏం అడిగినా? రాత్రి ఏడికి పోయారా అని అడిగినా.
అవునవును అవును, అదే కరెక్టే బ్రో.
నేను ఆడికెళ్ళి వచ్చి మీరు ఫస్ట్ వీడియో గిట్ట చూడండి, ఫస్ట్ వీడియో చూడరు.
అరే నువ్వు ఫస్ట్ మెల్ల మాట్లాడు, ఎందుకంతగానో చించుకుంటున్నావు?
అరే బాధ అవుతుంది
ఏం
ఇట్లా మెల్లగా.
కానీ అబద్ధం ఆడితే గిట్ట అయితే కీర్తి, ఎందుకు మళ్ళీ నువ్వు నిజం చెప్తే అయిపోతుండే.
ఎందుకు కొడుతున్నావు చెప్పు.
బ్రో నేను ఏం అడిగినా బ్రో నువ్వు చెప్పు. సారీ బ్రో నీకు అన్నందుకు.
అవునవును కరెక్ట్.
ఏమంటున్నా, ఆమెకి ఫస్ట్ రాగానే నేను ఏమన్నా నేను అడిగినా, నేను నిన్ను అడగలే, ఆమెను అడిగినా.
నన్ను అడగలేము.
ఏమైంది ఏడికి పోయినావు రాత్రి అని అడిగినా. ఏం చెప్పింది?
ఏడికి పోలే ఇంటర్ ఉన్నా నేను అదే షాక్ అయినా కదా, ఏడికి మనం పోయినాం కదా చెప్పేసి అయిపోతుందా అని.
ఏడికి పోలే ఇంట్లోనే ఉన్నా అన్నది. నేను ఎందుకు ఏడికోతా, నేను ఎందుకు ఏడికోతా? అవు బ్రో నీకు చెప్పినా చెప్పలేదా, నువ్వు అడిగి ఉంటావేమో, ఫోన్ లేపలేదా అని చెప్పింది. పండుకున్నాం బ్రో.
ప్రతిసారి చెప్తా కదా, పోయింది ఒక్కసారి చెప్పలేదు, దాంట్లో ఏమైంది?
అయితే ఏం కాలేదు.
అదే అక్క ఒక్కసారి ఎందుకు చెప్పలేవు?
మాట్లాడకు.
అరే నువ్వు ఊకరా పుల్ల ఎగిరేస్తున్నావు మొత్తం.
అదే యాక్టింగ్ చేస్తుండు మస్తు, చూస్తున్నా.
అరే ఆనగిట బాధని ఆడబిడ్డ ఏడ్చిందంట రాత్రి, ఆడు పెట్టిన ఉన్నాడంట.
నువ్వు మూసుకో. ఎందుకు ఏడుస్తాడు? ఆడు బయటికి పోయిండు అంతే, ఆడి ఇంట్లో ఏం లేడు.
బయటికి పోతే
నీకు అబద్ధం చెప్తున్నాడు.
ఇంట్లోనే ఉన్నాను నేను.
ఎవరా రాత్రి ఫోన్ బండి చూసి రమ్మని ఎవడరా చెప్పినా నీకు? నువ్వు ఏడున్నావురా మళ్ళా?
నువ్వే ఇంట్లోనే ఉన్నాను
ఏ పోనీ ఇప్పుడు ఏంది వదిలే బ్రో, ఎందుకు ఒక్కదానికి
సరే బ్రో వదిలేస్తా. రైట్, మీరు చేసిన తప్పేం కాదు కదా, నేను చేసిన తప్పు.
ఏం వదిలేదు?
ఇప్పుడు నేను ఒర్రుతుంది నేను ఒర్రుతున్నది చేస్తున్నది తప్పు.
అరే తప్పు ఎట్లయితుంది బ్రో? అరే సారీ అన్న చెప్పే కీర్తి, అబద్ధం చెప్పినా మీకు మళ్ళీ అయిపోతుంది కదా, ఎందుకు చెప్పినా మళ్ళీ నువ్వు అబద్ధం? నిజం చెప్తే అయిపోతుంది. అందుకే కుల్ల కుల్ల ఉండాలా,
అరే చెప్పినా కదా అవును సరే పోయినామని, ఇంకెందుకు సారీ చెప్తారు చెప్పు.
ఏ ఫ్రెండ్షిప్లో అయినా కలిసి ఉంటేనే బెస్ట్.
నువ్వు ఫస్ట్ అబద్ధం ఎందుకు చెప్పినావు?
నువ్వు ఇడికి రా ఫస్ట్, ఇంటికి పోదాం నాడు.
నువ్వు ట్రస్ట్ గురించి అన్నిట్ల గురించి మాట్లాడుతున్నావు బ్రో. బ్రో ఇప్పుడాక ట్రస్ట్ అన్నావు, ఏం చేసింది మళ్ళీ ఆమె?
నాడు
నా ట్రస్ట్ని చూసినట్టే కాదా?
ఓ నాకు తెలియదు కదా అట్లా అబద్ధం చెప్తా నేను అనుకోలే అసలు, చెప్పేస్తేమో అనుకున్నాను రాగానే, కానీ చెప్పలే, నాకేం తెలుసు చెప్పు.
ఇంటికి పోదాం.
నేను. నేను
నువ్వు ఎందుకు
ఇప్పుడు ఎన్నిసార్లు పోయింది అనుకుంటాం, ఏమైంది అనుకుంటాం చెప్పు. అవునా కదా? నువ్వు చాయ్కి పో తప్పు కాదు,
ఎందుకు ఫోన్ చేయలేదు? ఎందుకు ఫోన్ చేయలేదు? ఆయనకి ఎందుకు సపోర్ట్ చేసి మాట్లాడతలే?
నువ్వు పోకు ఆయన దగ్గరికి ఇడు చేతిడు వదిలేసి
నేను నీతో మాట్లాడతలే, నా ఇష్టం అది. నువ్వు చెప్పకు, నువ్వు చెప్ప.
చెప్పకది, అర్థమైందా?
వదిలేసాను కీర్తి.
నువ్వు చెప్పకు, జరుగు. ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావు?
కీర్తి
అరే కాదక్క,
చెయ్యి పట్టుకో, కొడితే కొట్టించుకోని చెయ్యి పట్టుకో, దెబ్బలు తింటావు.
అరే ఎందుకు
బ్రో పడుకో
ఆడువారి మాటలకు అర్థాలేవే.
బ్రో,
అరే కీర్తి నీ చేతికి దెబ్బలు తాకుతాయి జరుగు, నీ
అరే నేను ఏం తప్పు మాట్లా
దర్రా వెళ్ళిపో ఇంటికి వెళ్ళిపో
నీ చేతికి దెబ్బలు తాకుతాయి జరు నడు.
ఏం నీకు పిచ్చి
నేనే నీకు సొంతం, నీ మీదే నా ప్రాణం పోనే.
అరే ఆడ కూర్చోపో.
లేచిందా భరత్? ఫాల్తుగానువా అంతగానం గలీజ్గా కొడుతున్నావు?
అరే వద్దు బ్రో, ఓనే మాట్లాడుకుంటే అయిపోతుంది కదా.
బ్రో. ఆడదానివని సప్పుడు దాకా వదిలేకపోయిండే.
నేను కూడా నువ్వు మొగాడువానే కామ్గా ఉంటున్నావు, దోస్తువాని. ఎక్కువ అయ్యాక అర్థమవుతుందా? నిలుగుతున్నావు మస్తు బాగానే.
అరే పోనీ, నీ చేతికి దెబ్బలు తాకితే కీర్తి నువ్వు మజా.
నువ్వేమన్నావా? ఈవెన్ వచ్చినట్టు చేతులు చేసుకుంటున్నావు.
అరే నేను ఏమనాలా, నాకంటే ముందు వచ్చింది మళ్ళీ నేను ఏమనగలుగుతా చెప్పు. నువ్వు ఇంకా అబద్ధం చెప్పినావు, నేను ఏమనలేకపోతున్నా. నిజం చెప్తున్నాను అయిపోతున్నా, ఒక సపోర్ట్ ఉంటున్నా నీకు.
ఎట్లా పట్టినా కొడుతున్నావు, మేము కొడితేనేమో మేము చేతి.
ఆ వీడియో ఎట్లా అప్లోడ్ చేస్తాను నేను కూడా చేస్తాను అని తీసుకోమని
అరే చూడు వేరే అకౌంట్లో గిట్ట అప్లోడ్ చేసి చూపిస్తా పబ్లిక్కి, ఏంది నువ్వు ఏం చేసినావు అని చెప్పి.
అంత సీన్లు ఎత్తి. ఈ అంతగానం ఏం చేసినా చెప్పు?
ఆడమ్మ తప్పు కీర్తి, తప్పు,
సాయికే కదా పోయింది, ఎందుకంత
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
అట్లా పోవడం తప్పు.
చేసినా అని? నువ్వు ఫోన్ లేవట్టు ఫస్ట్, అర్థమైందా? నువ్వు ఫస్ట్ ఫోన్ లేవట్టు, నువ్వు ఫోన్ లేవట్టు, నాకు ఇవన్నీ మాట్లాడు.
ఫోన్లు ఇవ్వకపోతే పోతావా? అరే తప్పు చేసింది కాక మళ్ళీ నా మీద దెబ్బ వస్తుంది ఏమరా?
నువ్వు ఫోన్ లేవట్టకుండా మళ్ళీ రివర్స్ మాట్లాడుతున్నావు, మళ్ళీ ఎందుకు పోయినా ఎందుకు పోయినా అని మాట్లాడుతున్నావు.
ఇగో ఇద్దరు సైడ్ ఇద్దరు సైడ్ తప్పు ఉంది.
నా తప్పు ఏముంది బ్రో?
నువ్వు ఫోన్ లేపలే,
ఏం చెప్పావురా?
ఎవరు ఫోన్లు ఇవ్వకపోతే?
నువ్వు ఆమె ఫోన్ చేసిందంట.
అరే ఫోన్లు ఇవ్వకపోతే పోయినా నాకేం ప్రాబ్లం లేదు బ్రో. సాయికి వర్రి నేను కాదంటలేను, కానీ నేను ఓ నా తప్పు కాదు బ్రో. అంతకు ముందుకే ఓ కలిసిరో లేదో నాకు సంబంధం లేదు. ఎప్పుడు కలిసినా అన్ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్ ఓ ఆమె స్నాప్లు ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది, అవునా?
అవును అది పెట్టలేదు
అన్ఎక్స్పెక్టెడ్ అని తెలుస్తుంది. సో ఈసారి పెట్టలేదు.
ఈసారి, పెట్టలే అంతే.
ఇంకోటి ఏంది, మా దోస్తుగాడు ప్రవీణ్ అని ఉంటాడు, మా తమ్ముడు.
అంటే అందరిని అడుక్కొని చెప్పాలా?
రెడీను
అందరిని అడుక్కొని స్నాప్ పెడుతున్నా అని చెప్పాలా?
కానీ నీకు బయట అయితే శత్రువులు ఉన్నారని తెలిసింది, వీడియో ఎట్లా
రెడీ నా మాట నువ్వు. అరే నువ్వు ఎందుకు
కనిపిస్తుంది,
చూసినావా?
ఇట్లా పోతున్నావు? ఆగి నిలబడి మాట్లాడు, ఒక దగ్గర ఒక దగ్గర ఉండి నిలబడి చెప్పు సమాధానం.
నా ఇష్టం అది, నా ఇష్టం అది. నువ్వు రాకు, నువ్వు చెప్పక నాకేం చేయాలి? నీకు రా అన్నప్పుడు రా.
చెప్తుందా?
ఎందుకు ఓవర్ మాటలు మాట్లాడుతున్నావు?
నిన్న తీసుకోవాలని చెప్పి మాట్లాడినా
చేయి చూపియకు, మూసుకొని చెప్పు. చెప్పు.
చెయ్యి ఎట్లా పెట్టి నాకు నిన్న తీసుకోవాలని బాధతో చెప్తుంటే అవి
నేను ఒక్కరోజు దాపు చచ్చిపోతావు చాయ్కి?
చెయ్యొద్దు. అయ్యా నేను మనం నాకు ఫీల్ అవుతా అని తెలుసు కదా అక్క, నీతోనే అక్క చాయ్కి వస్తా నేను.
ఏం ఫీల్ అవుతావు? అవును, ఇప్పుడు నీకు దాయిపోయకపోతే ఆన్ వైపు వెళ్ళిపోతావా?
మా దోశలో కాదక్క,
అదేనా తమ్ముడు అంటే? ఆ ఇట్లా ఇంతకాలం ఏమన్నా నీ పక్కకి వెళ్ళి వెనకలికి వెళ్ళిపోతుందా? ఏంది మాటలన్నీ ఏంది?
నువ్వు పన్నెండు గంటలకు పోడు కరెక్ట్, ఒక్కమే పోడు కరెక్టా? చెప్పు ఒక మాట.
ఈ ఏడికి పోయినారా చాయ్కి? ఎంత దూరమైనా పోతా నేను, పోతారా?
అవు అక్క, హైటెక్ సిటీ ఎవరు పోతారు అక్క ఒక్క
నీళ్ళ ఆడనే ఉంది, ఆడనే మంచిగా ఉంది కాబట్టి.
మరి నన్ను తీసుకొని పోతే అయిపోతుండే కదా. సడన్గా ఏమైనా అయితే ఎవరు చెప్పు.
అరే ఎందుకు ఇప్పుడు ఈ డిస్కషన్ అవసరమా?
ఇప్పుడు అంత సీరియస్ అవుతున్నా, డబల్ సీరియస్ అవుతున్నప్పుడు నా మీద నీకు ఏమైనా అయి ఉంటే
ఇప్పుడు చేతిలో ఎంత గట్టిగా తగిలిన దెబ్బలు,
అరే మీ ఇంట్లో చేసుకుని తాగరా బై చాయ్, ఊకే నీలో తాగాలా?
ఇంకా మీద మీదకి వచ్చి
నీకేమైంది? నీకేం
నువ్వే
నువ్వు అరే మేము సడన్ గా పోయిన వీడియో గురించి మాట్లాడుతున్నాం భయ్.
మాట్లాడుతున్నావు.
అరే బ్రో నేను ఏమంటున్నా ఒకటే బ్రో, అప్పుడప్పుడు మీరు కలుస్తా అన్ఎక్స్పెక్టెడ్ అని పెడుతుంది. నేను ఒకటే నా సింపుల్గా కోపం వచ్చింది అనుకో నేను చెప్తున్నా గైస్. ఏంటంటే నార్మల్గా అప్పుడప్పుడు one and one and half year నుంచి పెడుతుంది అన్ఎక్స్పెక్టెడ్ అన్ఎక్స్పెక్టెడ్ అని చెప్పి. నువ్వు బండి మీద ఉంటావు, చాయ్ తాగుతావు, స్నాప్ పెడుతుంది, పెడుతూనే ఉంటుంది. అప్పుడు నేను ఉన్నాను బ్రో, నేను లేనప్పుడు చాయ్లో ఎవరు?
నేను ఈడున్నాను నీకు ఎట్లా తెలుసు? నేను ఈడున్నాను నీకు ఎట్లా తెలుసు?
ఇడున్నావా?
పురుగు చెప్పింటాడు
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
అరే నేను స్నాప్ వేసినా చెప్పాలి అన్న, నేను చెప్పినా నాన్న స్నాప్ వేసినా
కాదు ఇక్కడ
నువ్వు చెప్పడం బట్టి మర్యాద ఒక దెబ్బ తిను, లేకపోతే నేను మస్తు కొడితే ఇప్పుడు. ఎందుకు చెప్పినావు? నువ్వు చెప్పకపోతే కొట్లాట కాదు.
అరే అక్క
ఏదో తేడాగా ఉందేంటి?
చెప్పకపోతే కొట్లాట
అరే నేను చెప్పలే అని చెప్ప.
రాగు ఇంకా రాగు, సిగ్గు లేకుండా అన్ని పెట్టుకుంటే సపోర్ట్ చేసుకుంటే తమాషాలు చేస్తా.
సీరియస్ అయిపోయింది మొత్తం.
నేను అన్నీ నేను చెప్పినాను కదా.
ఫైనల్ గా మీరు మీరు మరి నేను
సరే ఓ, ఏం కాదు, నన్ను కొడితే నన్ను చంపేస్తుంది, నాకు అర్థం అవుతలేదు.
ఇంకా సీరియస్ అయిపోతుంది.